అప్పుని చూసుకోవడానికి వచ్చిన పెళ్లి వాళ్ళు ఇలా మాట్లాడుతూ ఉంటారు. మా అబ్బాయి మనసుకు నచ్చిన అమ్మాయి కావాలి, అంతేకాని మాకు కట్న కానుకలు ఏవి అక్కర్లేదండి అని చెప్పేసి అంటూ ఉంటాడు ఇక అప్పు వాళ్ళ మామగారు. అలా అనగానే వెంటనే కావ్య, ఇక్కడ ఉన్న స్వప్న ఇద్దరు చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. మా చెల్లి బాగా నచ్చింది కాబట్టి కట్న కానుకలు వద్దంటున్నారు అన్నట్లుగా. ఇంక ఇక్కడ ఉన్న కనకం మాత్రం పంతులు గారు ముహూర్తం ఎప్పుడు బాగుందో చూడండి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఆ మాట విన్న పంతులు అయితే, అమ్మ వచ్చే శుక్రవారం రోజున మంచి ముహూర్తం ఉంది, ఆ రోజున పెళ్లి చేస్తే బాగుంటుంది అని చెప్పేసి చెబుతూ ఉంటారు. ఆ మాట విన్న కావ్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. వచ్చే శుక్రవారం అంటే ఇంకా కొద్ది రోజులే ఉంది, అయినా చేసేద్దాంలే అనుకుంటుంది. ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోగానే అప్పు మళ్ళీ తను ఒంటరిగా వెళ్ళి ఒక బావి దగ్గర అయితే నిల్చుంటుంది. తను అలా ఒంటరిగా వెళ్ళడం చూసిన వాళ్ళిద్దరు అక్కలైతే ఇంకా ఏంటి ఇది ఇలా వెళ్ళింది అని చెప్పేసి తన దగ్గరికి వెళ్ళి, ఏంటే అప్పు అలా ఉన్నావేంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. తనైతే ఏం లేదక్క అని చెప్పేసి అంటూ ఉంటుంది. కొంపదీసి ఈ పెళ్ళి నీకు ఇష్టం లేదా ఏంటి అని చెప్పేసి కావ్య అయితే అంటూ ఉంటుంది. ఆ మాట విన్న అప్పు ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ అక్క వైపు అయితే అలా చూస్తూ ఉంటుంది. ఎందుకంటే తన మనసులో కళ్యాణ్ ఉన్నాడు కదా, కానీ చెప్పలేక ఎన్ని రోజులు మనసులోనే దాచుకుంది. మరి ఆ విషయం ఇప్పుడైనా కావ్యకు చెప్పేస్తుందా? కానీ అక్కడ కళ్యాణ్ మాత్రం అప్పు మీద కవితలు రాస్తూ తను పిచ్చివాడిలా అయిపోతున్నాడు. అక్కడ రాజ్కి ఆ విషయం తెలుసు. మరి రాజు వచ్చి పెళ్ళి ఆపేస్తాడా, లేదంటే కళ్యాణ్ వచ్చి ఆపేస్తాడా, మరి లేదంటే అప్పునే తన మనసులో ఉన్న మాట తన అక్కలతో చెప్పేసి ఇంకా ఇంటికి కోడలుగా వెళ్ళబోతుందా, మరి ఇంకేం జరగబోతుంది అనేది తెలుసుకోవాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please do subscribe. Thank you for watching.